దర్శకుడు puri jagannadhకు ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. బద్రి, ఈడియట్, అమ్మా నాన్న తమిళమ్మాయి, పోకిరి, బిజినెస్ మ్యాన్, దేశముదురు, చిరుత, బుజ్జిగాడు సినిమాలతో భారీ హిట్లు అందుకున్నాడు. తర్వాత కొన్ని ఫ్లాప్లు ఎదురైనా టెంపర్, ఇస్మార్ట్ శంకర్ సినిమాలతో మళ్లీ లైన్లోకి వచ్చాడు. రామ్ హీరోగా తెరకెక్కించిన ఇస్మార్ట్ శంకర్ అనూహ్య విజయం సాధించింది. 20 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ మూవీ 80 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టి భారీ లాభాలను అందించింది. రామ్ కెరీర్లో మర్చిపోలేని చిత్రంగా మిగిలిపోయింది. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్ వస్తోంది. మరోసారి రామ్ puri jagannadh కాంబోలో వస్తున్న ఈ మూవీ ఆగస్టు 15న విడుదలకు సిద్ధమవుతోంది. puri jagannadh, charme kaur నిర్మించిన ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ విడుదల చేస్తున్నారు. అయితే puri jagannadh గత చిత్రం లైగర్ భారీ పరాజయాన్ని మూటగట్టుకుంది. విజయ్ దేవరకొండ హీరోగా పూరి తీసిన ఈ సినిమా బయ్యర్లకు నష్టాలను మిగిల్చింది. ఇప్పుడు Liger effect double ismart Shankar సినిమాపై ఉంటుందని పరిశ్రమ వర్గాల్లో చర్చ నడుస్తోంది. నైజాం ఏరియాలో ఈ సినిమా రిలీజ్ కాకుండా అక్కడి డిస్ట్రిబ్యూటర్లు అనధికారిక బ్యాన్ విధించే ఆలోచనలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. నిజానికి ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల హక్కులను హనుమాన్ సినిమా నిర్మాత నిరంజన్ రెడ్డి కొనుగోలు చేశారు. అయితే లైగర్ నష్టాలు పూడ్చకుండా వరంగల్ సీనుకి ఈ సినిమా హక్కులు ఇవ్వకుండా వేరొకరికి విక్రయించడం వివాదాస్పదంగా మారింది. వరంగల్ సీను ప్రమేయంతో తెలంగాణ ప్రాంతానికి చెందిన కొందరు డిస్ట్రిబ్యూటర్లు double ismart సినిమాను అనధికారికంగా బ్యాన్ చేయాలని పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. లైగర్ నష్టాలను ఇప్పటి వరకు పూడ్చకపోవడం వల్ల కొంతమంది థియేటర్ల యజమానులు తమ థియేటర్లను double ismart సినిమాకు ఇవ్వడానికి ఆసక్తి చూపట్లేదని వార్తలొస్తున్నాయి. ఏషియన్ సినిమా సంస్థకు 3 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉందని సమాచారం అందుతోంది. ఈ అమౌంట్ ఇవ్వకపోతే వాళ్ళ థియేటర్లలో కూడా ఈ సినిమా ప్రదర్శించే అవకాశం లేదని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఏషియన్ చేతిలో మహేష్ బాబు, అల్లు అర్జున్ మల్టీప్లెక్స్లతో పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లు 100కు పైగా ఉన్నాయి. మరోవైపు మరో అంశం కూడా double ismart సినిమాను ఇరకాటంలోకి నెట్టింది. ఈ మూవీలోని మార్ ముంత చోడ్ చింత పాట వివాదంలో చిక్కుకుంది. ఈ పాట మధ్యలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr voice ఉపయోగించారు. పాట మధ్యలో kcr మాట్లాడిన పాపులర్ డైలాగ్స్లో ఒకటైన ఏం చేద్దామంటావు మరి పదాన్ని వాడారు. అది కూడా డైరెక్ట్గా kcr వాయిస్తోనే ఉపయోగించారు. దీంతో పాటపై తీవ్రంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. kcr అంటే తాగుడు, తెలంగాణ అంటే తాగుడు అనే అర్థం వచ్చేలా పాట మధ్యలో మాజీ సీఎం వాయిస్ ఉపయోగించారని బీఆర్ఎస్ పార్టీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ కల్చర్ను తాగుడు సంస్కృతిగా చూపించేలా ఈ పాట ఉందంటూ విమర్శిస్తున్నారు. దీంతో ఈ సినిమా విడుదలను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ అంశంపై ఇప్పటికే మ్యూజిక్ డైరెక్టర్ mani sharma వివరణ ఇచ్చాడు. సోషల్ మీడియాలో వచ్చే మీమ్స్ ఆధారంగా లిరిక్స్ రాశామని, కేసీఆర్ గారంటే తమకు ఎంతో గౌరవం ఉందని చెప్పాడు. కేసీఆర్ సరదాగా చెప్పిన ఓ పదాన్ని పాటలో వాడామని, ఎవరినీ నొప్పించడం తమ ఉద్దేశం కాదు అని అన్నాడు. mani sharma వివరణను బీఆర్ఎస్ కార్యకర్తలు స్వీకరిస్తారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇన్ని తలనొప్పుల మధ్య సినిమా రిలీజ్ అయి ఎలాంటి టాక్ తెచ్చుకుంటుందో, అంతిమంగా ఎలాంటి ఫలితం అందుకుంటుందో అన్న టెన్షన్ అభిమానుల్లో కొనసాగుతోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.